ఈ ప్రయాణం నేను ఊహించింది కాదు ప్లాన్ చేసింది కాదు నా డెస్టినీ నా డెస్టినేషన్ని డిసైడ్ చేసింది లైఫ్లో మళ్ళీ వెళ్ళాలనుకున్న చోటుకు నన్ను పంపిస్తుంది ఎందుకు వెళ్తున్నానో ఎక్కడికి వెళ్తున్నానో చెప్పాలంటే అసలు నా ప్రయాణం ఎక్కడ మొదలైందో చెప్పాలి ఇది మా ఊరు రఘుదేవపురం ఎరువులు వాడకుండా పంటలు పండించటం లాభాలు ఆశించకుండా కడుపు నింపటం కొన్ని తరాలుగా మా కుటుంబం చేస్తున్న పని నేను వదిన బాబాయ్ అన్నయ్య సైన్యం ఎక్కడైనా సరే ఉంటే చెడ్డోడు ఉంటాడు మా ఊర్లో చెడ్డోడి పేరు పాపారావు ఎదురు హోటల్ ఓనర్ రాజారాం ఏంటయ్యా నువ్వు చేసేది మేము లక్షలు లక్షలు పెట్టి హోటల్ నడుపుతుంటే నువ్వు భిక్షగాళ్ళకి పెట్టినట్లు పది రూపాయలకు ఇరవై రూపాయలకు భోజనం పెడుతున్నా ఏంట ధరలు నువ్వు రేటు మార్చే వరకు ఈ లైసెన్స్ నా దగ్గర ఉంటుంది అప్పుడు వరకు నువ్వు హోటల్ నడపలేవు ఇంకోసారి జరగకుండా యాక్షన్ తీసుకోండి నమస్తే తప్పకుండా రాజారాం కంప్లైంట్ ఇచ్చాడట సార్ మిక్చర్ కట్ట గౌరవమైన ఇన్స్పెక్టర్ గారికి

చట్టం ఉంది పోలీసులు ఉన్నారు ఉన్నారు పోలీసులు కూడా పాప రోకే సపోర్ట్ గా ఉన్నారు ఉంటే కోర్టుకి వెళ్ళాలి అంతేగాని కాలు కాలు చేయి చేయి అంటే ఏదో ఒక రోజు నీ కాళ్ళు చేతిలో ఉండవు ఇది ఎంతటితో ఆగాలంటే నువ్వు పోలీస్ స్టేషన్ కి వెళ్ళి చట్ట ప్రకారం శిక్ష అనుభవించాల్సిందే అయితే శిక్ష ఏదో పాప మనం ఏంట్రా మాటకి మాట ఎదురు సమాధానం చెప్తున్నావు వికే ఎన్ని నీ వయసులో ఎవడైనా మాట్లాడే మాట్లాడే అయ్యి ఏమన్నా సాధించాలనుకుంటే కళ్ళు నేల మీద ఉండాలి మాట హద్దుల్లో ఉండాలి నడత గౌరవాన్ని తేవాలి అలా లేకపోతే లైఫ్ లో నువ్వేం సాధించలేవురా ఇవన్నీ నువ్వు కూడా పాటిస్తున్నావు కదన్నయ్యా నువ్వే సాధించావు అలా ఉంటేనే సాధించగలమన్నయ్య ఏంటో నువ్వు సాధించింది ఇలా పోలీసులు గొడవరా ఇలా అయితే నువ్వు మాకు దక్కవరా నడు సార్ స్టేషన్ కి వెళ్ళి సెక్షన్ చూపిస్తా కానీ నీకు బుద్ధి రాదు అన్నయ్య ఏదో ఒక రోజు సాధించాక తిరిగి వస్తానయ్యా ने कलकत्ता विलीपयन। यह लाके ने पता करना ना दायरन दब्बा जेबलोरू पहले। लो आपका धोखा। ओके, ओके ओके ओके। और एक लाओ हम लोग। अये आगे तुम लोग। आओ।, आओ। चचा। हाँ। इन सब लोगों को खाने के लिए देना। ठीक है भाई। हम्म जी। मेरे लड़कन्ना क्या ना पेटो? ఏ चाचा उसको भी खाने के लिए बुलाओ ए छोटू आजा आजा खा लो बेटा నా దగ్గర డబ్బులు లేవు ముందు తిను తర్వాత ఏదో పని చేయద్దు గాని పని చెప్పండి చేసి తింటా ముందు తినడానికి తర్వాత తినడానికి తేడా ఏంట్రా ముందు తింటే అది మీ దానం అదే పని చేసి అది నా కష్టం ఒకరి దగ్గర దానం తీసుకుని బతకడం నాకు ఇష్టం లేదు తెలుగు వాడి వరిపించుకున్నావు నా కింద పని చేస్తావా పని చేస్తా

ముఖర్జీకి ఎదురెళ్లి ఒక కాంట్రాక్ట్ కోసం రెండు కోట్లు డబ్బు పట్టుకుని బిడ్డింగ్ బయలుదేరాడు బిడ్డింగ్ వేయకుండా ఆపడానికి ముఖర్జీ మనుషులు కాపు కాశారు ఎవరైనా ముందుకొస్తే ప్రాణాలు తీసేస్తా షట్టు టెండర్ మీకు రావాలి అంటే ఐదు నిమిషాల్లో డబ్బులు కట్టాలి హే గుప్తా ఇంకా ఆశతో ఉన్నావా నీ వాడొస్తాడని వాడి కీతో డబ్బుతో పారిపోయి ఉంటాడు రాకపోతే చచ్చుంటాడు నీకు ఎన్నో సార్లు చెప్పాను నేనుంటగా ఈ పోర్ట్ ఏరియాలో నా బిజినెస్ సామ్రాజ్యంలోకి ఎప్పుడు అడుగు పెట్టలేడని రెండు కోట్లు ఏ క్యా బోలా ఎవడు రాలేడన్నావుగా వచ్చాడు చూడు మేరా యంగ్ పార్ట్నర్ మేరా షేర్ గుర్తు పెట్టుకో వీడు వేసిన ఆ అడుగే నీ పతనానికి మొదటి అడుగు చలో బేటా దాదా చోడా పచ్చ